కడియం మండలం బుర్రిలంకలో 205 లక్షల వ్యయంతో బుర్రిలంక కాలువగట్టు నుంచి ఏటిగట్టు వరకు సిమెంటు రోడ్డును రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రారంభించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ ఈ రహదారి నిర్మాణం గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా నర్సరీ రైతులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చొరవతో పాటు సంబంధిత అధికారుల కృషి వల్ల ఈ పనులు విజయవంతమయ్యాయని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నాటి కలెక్టర్ పి ప్రశాంతి కృషి, సమన్వయం, దృక్పథం, అభివృద్ధి పట్ల చూపిన చొరవ వల్లనే ఈ రహదారి పనులు వేగవంతమయ్యాయని ప్రశంసించారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గోదావరి పుష్కరాల నాటికి కడియం మండలాన్ని పూర్తిస్థాయి నో వర్క్ మండలంగా తీర్చిదిద్దే లక్ష్యంతో అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నామన్నారు. Sarpanch Marisetti Padma, MPP Velugubanti Prasad, AMC vice chairman Bodapati Gopi, APIIC director Margani Satyanarayana, TTD రాష్ట్ర వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, సొసైటీ అధ్యక్షులు గట్టి నర్సయ్య, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాస్, ఎంపీడీఓ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కొత్త రోడ్ల సంగతి ఎలా ఉన్నా కనీసం రిపేర్ రోడ్లకి ఒక తట్టెడు మట్టి వేయనటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఇవాళ అలా కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్అండ్బి రోడ్ల విషయంలో కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు, ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఏర్పరుస్తున్న రోడ్లు, ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని కనెక్టివిటీని పెంచుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇంకా నిరాశలో కూరుకుపోయి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. విశాఖపట్నంలో ప్రపంచ స్థాయిలోని ఒక గూగుల్ సెంటర్ వస్తే అది 12 దేశాలని కనెక్టివిటీ పెంచేటువంటి ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్న సందర్భంలో ముందు ఆ డేటా సెంటర్ ద్వారా ఉద్యోగాలు రావని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు మేమే దాన్ని ప్రారంభించాం, అదానీ గారితో మాట్లాడామనేటువంటి మాట చెప్పారంటే దాన్ని బట్టే వాళ్ళకి ఏ రకంగా నిరాశలో కూరుకుపోయారో అర్థమవుతుంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఏదైతే అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళల్లో తీసుకెళ్తామో అదేవిధంగా ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం వచ్చింది. ఇవాళ అభివృద్ధి దూసుకుపోతున్నాం. ఇవాళ ఒక్కొక్కటి ముందుకు సాగుతూ ఉన్నాం. చెప్పిన మాటని నిలబెట్టుకుంటున్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 6 పాయింట్ ప్రోగ్రాం చెప్పారో అవన్నీ అమలు అవుతూ ఉన్నాయి. మొదటి సంవత్సరంలోనే అమలు జరిగాం. ఎప్పుడు వెనక్కి పోలా. 10 లక్షల కోట్ల అప్పుని ఎత్తిన భారం ఉన్నా కూడా ఇవాళ ఈ సంక్షేమాలు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు రోడ్లు వేసుకుంటూ ఉన్నాం, భవనాలు నిర్మాణం చేస్తున్నాం, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. దీన్ని ఎలాగోలా అడ్డుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి అనుకో ఏ విధంగా వ్యవహరిస్తున్నారో చూస్తూ ఉన్నాం.